హలో, సో ఇది మన Shivapadam four cottage room. So చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తారు. ఈరోజు మన నైట్కి ఇదే స్టే. రెండు క్లీన్ బెడ్స్, ఏసీ రూమ్, రెండు ఫ్యాన్స్ ఉంటాయి అండ్ కబర్డ్, తర్వాత డ్రెస్సింగ్, తర్వాత వాష్రూమ్. వాష్రూమ్ కూడా క్లీన్గానే ఉంటుంది. అండ్ మీకు మంచి వ్యూ కూడా ఉంటుంది. మస్కిటోస్ రాకుండా వీళ్ళు మెష్ కూడా పెట్టారు. సో ఇలాంటి కాటేజెస్ చాలా ఉన్నాయి. ఇది అఫోర్డబుల్ కాస్ట్ అండ్ చాలా ప్లగ్ ఇన్ పాయింట్స్ ఉన్నాయి, ఛార్జింగ్ ఏం ఇష్యూ ఉండదు. అండ్ రూమ్ డిజైన్ కూడా నీట్ అండ్ సింపుల్గా ఉంది. సో ఇది one of the best options.